పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం శివాలయం హనుమాన్ ఆలయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ కు ప్రమాదం కావడంతో భీమవరం జనసేన నాయకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర public accounts committee chairman MLA Pulaparthi Ramanjaneyulu, Janasena నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ పర్యవేక్షణలో ఆలయ అర్చకులు, ఉప ప్రధాన అర్చకులు కుప్పేశ్వరరావు పూజా కార్యక్రమాలను చేపట్టారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్యం కుదుటపడాలంటూ ఎమ్మెల్యే అంజిబాబు అన్నారు. జనసేన నాయకులు పాల్గొన్నారు.
మార్క్ శంకర్
మునుగుల గోత్రం రామకృష్ణ. ఆ పేరేంటి చెప్పు ఒకసారి.
పేరండి అన్న, పేరు.
మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజ వానరదూతం శ్రీరామదూతం శిరస నమామి రామకాన్య స్వామి నమః. బాలికాల బాలికాల సమర్పయామి. రాయ నమః, హనుమతే నమః, మారుతాత్మజాయ నమః, తత్వజ్ఞానప్రదాయ నమః, సీతాదేవి ముద్రాలకాయ నమః, అశోకంచిత్రాయ నమః, సర్వమా విభంజనాయ నమః, సర్వవధుమోక్షాయ నమః, లక్ష్మీసోదరాయ నమః, పరివిద్యాపరమాయ నమః, మాతేన పాదోపయం దేవతన భగవదాంగ జంగం పూజామి, రామరాజన గురుం పూజామి, అష్టాగ్రేణ కంఠం పూజామి, లంకాదహకన వాలికాంప సజీగణ కదూస పూజామి, వక్షస్థాన మణికణమాల శిర పూజామి.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. వారు వెంటనే కోలుకోవాలని మన అమ్మలగన్న అమ్మ శ్రీ మావుళ్ళమ్మ గారిని కోరుకోవటం జరిగింది. అమ్మ ఆశీస్సులతో ఆయన వెంటనే కోలుకుని మామూలు స్థితికి రావాలని, పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం.
వాయిస్ ఆగుతుందా? ఈ రోజున ఉదయం జరిగినటువంటి దుర్ఘటన చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజాసేవలో ఉండి అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఆయన తపన పడుతున్న టైంలో ఇవాళ విశాఖపట్నం దగ్గర మరి మన్యం గ్రామాన్ని సందర్శించే టైంలో ఉన్నారు. మరి అదే రోజు ఈరోజు ఉదయం జరిగిన సంఘటన చాలా బాధాకరం. మరి శివశంకర్ మార్క్ శంకర్ భవనం బాబుకి మరి ఈరోజు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. మరి దాని నుంచి ముందుగా స్వామివారికి అభిషేకం చేసి స్వామివారి దీవెనలతోటి ఆయుర ఆరోగ్య అష్టతో ఉండాలని కోరుకుంటూ ఈ రోజున రుద్రాభిషేకం చేయడం జరిగింది. మరి ఆయుర ఆరోగ్యం కలగజేయాలని భగవంతుడు ఆ బాబుని దీవించాలని కోరుకుంటూ మేమందరం కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి తరఫున పవన్ కళ్యాణ్ గారికి మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ మరి అందరికీ.